అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part one thirteen. Wifey, ఏంటి ఇక్కడున్నావు? పద లోపలికి వెళ్దాం అంటూ ఆమెను ముట్టుకోబోతుంటే వెనక్కి తిరిగి చూసింది హిమాన్షి. కళ్ళు చిన్నవి చేసి చూశాడు హర్ష. Who are you అన్నాడు. My name is Himanshi, శౌర్యకి కాబోయే భార్యని అనింది. షాక్ అయ్యాడు హర్ష. వీళ్ళ మ్యారేజ్ ఫిక్స్ చేసినప్పుడు వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఫిక్స్ చేసుకొని వెళ్ళారు. కానీ హిమాన్షి రాలేదు. తమ్ముడి భార్యని చూడాల్సిన అవసరం లేదు కాబట్టి ఆమెను చూడలేదు హర్ష. ఇక అక్క నుండి రూమ్కి వెళ్ళి వైఫీ అన్నాడు. ఏంటండి? భయపడ్డాను, అంత గట్టిగా పిలవాలా అంటున్న అంజుని చూసి వచ్చి పక్కన కూర్చున్నాడు. ఏమైంది, ఎందుకలా పిలిచారు? నథింగ్. సరే కానీ నువ్వు వెళ్తా అన్నావు, పద, లగేజ్ ప్యాక్ చేసుకున్నావా అంటూ అక్క నుండి లేస్తుంటే ఏమైంది మీకు, ఎందుకలా ఉన్నారు అనింది. అన్నీ నీకు చెప్పాలా, పద అంటూ బ్యాగు తీసుకొని వెళ్ళిపోతుంటే అతని చెయ్యి పట్టి ఏమైంది, ఎందుకలా డల్గా ఉన్నారు అనింది మూతి ముద్దుగా పెట్టి. ఆమెను అలా చూడగానే చిరాకంతా పోయి మళ్ళీ మూడ్ నార్మల్గా మారి ఆమెను నడుం పట్టి మీదకు లాక్కొని వెళ్ళిపోతున్నావా వైఫీ అన్నాడు. అదేంటి, మీరే కదా డ్రాప్ చేస్తా అన్నారు, అంటే మాత్రం వెళ్ళిపోవడానికి రెడీ అయ్యావు కదా. అయ్యా మహాప్రభు, నేను ఎక్కడికి వెళ్ళను, మీ దగ్గరే ఉంటాను, మీరేం డ్రాప్ చేయాల్సిన అవసరం లేదు అంటూ అతన్ని గట్టిగా హత్తుకుంది అంజు. నవ్వుతూ ఆమె తలపై ముద్దు పెట్టి ఎన్ని రోజులు ఎంటీ స్టమక్తో పడుకోబెడతావు? అదేంటి, నేను వెళ్ళట్లేదు కదా, పంపిస్తా అని చెప్పాక పంపించకుండా ఉంటానా వైఫీ అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి పద అంటుంటే అతడి ఫేస్ని హోల్డ్ చేసి అతడి బుగ్గల నిండా ముద్దులు కురిపించింది. నేను వస్తా అనగానే మీరు తీసుకురావాలి మరి అనింది అంజు దిగులుగా. తప్పకుండా పద అంటూ ఇద్దరూ కలిసి బయటకొచ్చారు. ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి బయలుదేరింది అంజు. ఒక్కసారిగా ముందుకు పడే అడుగులు అక్కడే ఆగిపోయాయి. ఎదురుగా ఉన్న పర్సన్ని చూసి తనేంటి సేమ్ నాలాగే ఉంది అనింది అంజు. అవును బాబీ, నేను అందుకే మిమ్మల్ని చూసి ఆ అమ్మాయి అనుకున్నాను, గుర్తుందా అన్నాడు శౌర్య. అవును శౌర్య, తనేనా? హా బాబీ, తనే హిమాన్షి అన్నాడు. ఓ సూపర్బ్, మాలాగే మీరు కూడా డబల్ ఫోజ్ అనింది అంజు. అవును బాబీ, నమస్తే అక్క అనింది హిమాన్షి. నమస్తే, మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు, మిమ్మల్ని చూస్తుంటే మమ్మల్ని మేము చూసుకున్నట్లు అనిపిస్తుంది అంటున్న తన మాటలకి అవునక్క అంటూ నవ్వింది Himanshi. Harsha car horn sound చేస్తుంటే నేను వెళ్తాను, మీ బావగారు వెయిట్ చేస్తున్నారు. ఓకే అక్క బాయ్ బాయ్ అని చెప్పి బయలుదేరింది. ఏంటి ఎంతసేపు అన్నాడు. అది హిమ మాట్లాడుతుంటే నిలబడ్డాను.
ఇక మాట్లాడుతుండగానే కార్ స్టార్ట్ చేశాడు. అదిత్రి బేబీ నా దగ్గరికి వచ్చింది తెలుసా అన్నాడు ఆర్య. అవునండి, తను ఎవరికైనా ఇట్టే అలవాటైపోతుంది. నన్ను డాడీ అని కూడా పిలుస్తోంది అనగానే షాక్ అయింది. అవునా, ఎలా? నేనే చెప్పా అన్నాడు. ఏం మాట్లాడలేదు సమీరా. అంతలో కారు ఆగడంతో తలదిప్పి చూసింది. ఆర్య తన ఫ్రెండ్ ఇంటికి తీసుకొచ్చాడని అర్థమవుతుంటే కార్ దిగి లోపలికి వెళ్ళారు. హాయ్ ఆర్య అంటూ పలకరించింది విషిక. హాయ్ విషి, యుఎస్ నుండి ఎప్పుడొచ్చావు? మొన్నే అన్నాడు. తనెవరు? నా ఫియాన్సీ సమీరా. హో, పెళ్లి కొడుకు అనింది విషి. నవ్వాడు ఆర్య. సిగ్గుపడింది సమీ. She so cute అంటూ బుగ్గ నిమిరి కూర్చోండి అంటూ సోఫా చూపించింది. కూర్చున్నారిద్దరు. తను కాఫీ తెచ్చి ఇద్దరి చేతిలో పెట్టింది. ఇక మాట్లాడుకుంటూ కార్డ్ తీసి తన చేతిలో పెట్టి బయలుదేరారు. కంపల్సరీ రావాలి అని చెప్పి మిగతా వాళ్ళకు కూడా కార్డ్స్ ఇచ్చి షాపింగ్ చేశారు. సమీ అన్నాడు. అంది. నీకు ఆ పర్పుల్ కలర్ శారీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయి అన్నాడు. ఓకే అంటూ సేల్స్ గర్ల్ సమీరాకి చీర కట్టి మిర్రర్లో చూయించింది. మిర్రర్లో చూసిన తనకి ఆర్య ఆమెకు సైట్ కొడుతూ కనిపించాడు. అతన్ని చురకత్తులాంటి చూపులు ఆమెకు తగులుతుంటే వెంటనే చూపు తిప్పేసి అతన్ని చూసి సిగ్గుపడుతూ ప్యాక్ చేయమని చెప్పింది. ఇక అతనికి ఇష్టమైన చీరలు ప్యాక్ చేయించి బిల్ సెటిల్ చేసి జ్యువెలరీ తీసుకుని బయలుదేరారు. సమీ అన్నాడు. అంది. ఐస్ క్రీమ్ పార్లర్ పోదామా? మీ ఇష్టం. ఏ, నీకు ఇష్టం లేదా అంటూ కారు ఆపాడు. చెప్పు సమీ, నీకు ఇష్టం లేకపోతే ఇక్కడ నుండి వెళ్ళిపోదాం. అదేం లేదు ఆర్య అనగానే నవ్వాడు. పేరు పెట్టి పిలిచినందుకు అతను ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాక అయోమయంగా వెళ్ళింది అతని వెనకాలే. ఇక తనకి ఇష్టమైన ఐస్ క్రీమ్ని ఆర్డర్ పెట్టాడు. మాట్లాడుకుంటూ ఐస్ క్రీమ్ ఫినిష్ చేసి వచ్చి కార్లో కూర్చున్నారు. కూర్చోవడమే ఆలస్యం, సమీరాని అతడి ఒడిలోకి తెచ్చుకొని ఊరిస్తున్న పెదవులని అలాగే చూస్తూ సో టెంప్టింగ్ అంటూ సమీ కింది పెదవి లాగి ఆమె పెదవుల్లోని మాధుర్యాన్ని జుర్రుకుంటూ ఆమెను అతడి గుండెలకి అదుముకున్నాడు. లోపలికి రండి అల్లుడు గారు అంటూ పిలిచింది సుమిత్ర. అంజు హర్ష లోపలికెళ్ళి కాఫీ తాగి నేను వస్తాను వైఫీ, చూడాలనిపిస్తే కాల్ చేయి అన్నాడు. సరే హబ్బీ అంటూ బాయ్ చెప్పింది. ఇక అతను అక్క నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న హర్షని అలాగే చూస్తూ ఉండిపోయింది. పెళ్లి ముహూర్తం దగ్గర పడింది. ఇద్దరి పెళ్లిళ్ళు ఒకే రోజు అంగరంగ వైభవంగా జరిపించారు.
పెళ్లి కార్యక్రమాలు ఎక్కడవక్కడ అయిపోవడంతో ఆదిత్రిని తీసుకుని యుఎస్ వెళ్ళిపోయారు ఆర్య, సమీర. తను అలా వెళ్ళిపోతుంటే చాలా బాధేసింది అతనికి. మిగతా వారికి కూడా. పెళ్ళైన తర్వాత ఏ ఆడపిల్లకైనా తప్పదుగా. ఇక అంజు డెలివరీ రోజులు కూడా దగ్గర పడుతున్నాయి. ఆ రోజు చెకప్ ఉండడంతో హాస్పిటల్కి తీసుకెళ్లాడు హర్ష. స్కానింగ్ తీసి బేబీ బాగా ఉందని చెప్పింది. ఇక అలా ఒకరోజు బ్యాక్ పెయిన్ వస్తుందని మార్నింగ్ నుండి పడుకునే ఉంది అంజు. ఏమైంది వైఫీ, ఈరోజు ఎందుకంత డల్గా ఉన్నావు? ఏమో హబ్బీ, బ్యాక్ పెయిన్ వస్తుంది. అవునా, హాస్పిటల్కి వెళ్దాం పదా. దీనికి హాస్పిటల్ ఎందుకు? మరి ఇంకెందుకు వెళ్తారు? నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, వెళ్దాం అని చెప్పి వాష్రూమ్ వెళ్ళాడు హర్ష. అతను వెళ్ళిన కాసేపటికే కడుపులో మెలిపెట్టినట్లు నొప్పి వస్తూ ఉంది. హబ్బీ అంటూ అరిచింది. పరుగున ఆమెను చేరాడు హర్ష. ఏమైంది వైఫీ అంటూ ఆమెను రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. కడుపులో నొప్పి అస్సలు భరించలేకపోతున్నాను, ప్లీజ్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి అంటూ ఏడుస్తూ ఉంది అంజు. ఆమెను అలా చూస్తుంటే తట్టుకోలేకపోయాడు Harsha. Okay wifey, don't worry అంటూ హాస్పిటల్కి తీసుకెళ్తుంటే వెనకే వచ్చారు ఇంట్లో వాళ్ళందరూ. భయ్యా ఏమైంది అంటూ అరుస్తున్నా వినిపించుకోకుండా హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ఇక మిగతా వారు వీళ్ళ వెనకే బయలుదేరారు హాస్పిటల్కి. వెంటనే అడ్మిట్ చేసుకున్న అంజుని చెక్ చేసి తనకి లేబర్ పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి, don't worry Harsha గారు అని చెప్పి డెలివరీ చేయడం కోసం కొన్ని గంటలుగా ఆమెతోనే ఉన్నారు డాక్టర్స్. అలా కొన్ని గంటలు అవస్థపడ్డ అంజు పండంటి మగబిడ్డకి జన్మనిచ్చింది. డాక్టర్ బాబుని తీసుకుని బయటకు వచ్చి హర్ష చేతిలో పెట్టింది. మరి పసివాడిని ఎత్తుకోవడం కష్టం కాబట్టి వెంటనే నీలిమ చేతిలో పెట్టాడు హర్ష. అందరూ కాసేపు ముద్దు చేసి అంజుని చూడ్డానికి లోపలికెళ్ళాడు హర్ష. ఎలా ఉంది వైఫీ? పర్వాలేదు హబ్బీ, మనకి అబ్బాయి పుట్టాడు తెలుసా అని చెబుతుంటే నాకు మీ హ్యాపీనెస్ కంటే ఏది ఎక్కువ కాదు హబ్బీ అంది. తను అలా అనగానే ప్రేమ నిండిన కళ్ళతో చూస్తూ thank you wifey అంటూ చెయ్యి తీసుకొని ముద్దు పెట్టాడు హర్ష. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.